హాయ్, నమస్తే, this is Pavani. Welcome to Y K Health. మానవ శరీరంలో కిడ్నీలు అత్యంత ముఖ్య పాత్ర పోషించే అవయవాలు. వీటిని కాపాడుకుంటేనే ఆరోగ్యం బాగుంటుంది. కిడ్నీలు ఫెయిల్యూర్ అయితే ప్రాణానికే ప్రమాదం. సో కిడ్నీలను ఎంత జాగ్రత్తగా కాపాడుకుంటే మనకు అంత ఆయుష్ పెరుగుతుంది. మరి కిడ్నీల గురించి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, కిడ్నీ ప్రాబ్లమ్స్కు ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకోవాలి, ఈ వివరాలను తెలియచేసేందుకు ఇప్పుడు మనతో పాటు ప్రముఖ nephrologist, transplant physician doctor Ramesh M B B S M D ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే డాక్టర్.
నమస్కారం.
ఓకే, సో ఈ కిడ్నీ ఫెయిల్యూర్ అంటే ఏంటి, అసలు కారణాలు ఎందుకు వస్తాయి?
సి మనకి అతి బాడీలో రెండు కిడ్నీలు ఉంటాయండి. అవి twenty four by seven work చేస్తూనే ఉంటాయి. అంటే మనం తిన్ తీసుకునే ఆహారంలో కానీ, లేకపోతే తాగే నీరులో కానీ ఏదో వేస్ట్ మెటీరియల్స్ కానీ, వేస్ట్ కెమికల్స్ కానీ ఉంటాయి. లేదంటే మన బాడీలో మెటబాలిజం తర్వాత, అంటే మనం తిన్న ఆహారం నుంచి ఏవైతే బై ప్రొడక్ట్స్ వస్తాయో అవన్నీ కూడా ఎక్స్క్రీట్ అవ్వాల్సి ఉంటుంది అనమాట. Only the energy that is required or the protein that is required absorb అయ్యి మిగతావన్నీ కూడా బయటకు వెళ్ళిపోవాలి. So there are two <clears throat> main organs that remove the waste from the body. One is liver and the others are kidney అనమాట. సో కిడ్నీ ఏంటి అంటే ఈ వాటర్ సాల్యుబుల్ వేస్ట్ అనమాట. అంటే నీటిలో కరిగించేసి వాటర్ యూరిన్ ద్వారా ఆ వేస్ట్ అన్నీ వెళ్ళిపోతూ ఉంటాయి అనమాట. So basically to say kidneys అనేవి కంటిన్యూస్గా వర్క్ చేసే కెమికల్ ఫ్యాక్టరీస్ లాంటివి అనమాట. బాడీలో వర్క్ చేసే కెమికల్. సో that మన బాడీ అంతా డీటాక్సిఫై అవ్వటానికి మనం రోజు తినే ఆహారంలోంచి కానీ, లేకపోతే వాటర్లోంచి కానీ, మెటబాలిక్ బై ప్రొడక్ట్స్ కానీ, లేకపోతే మనం తీసుకున్న టాక్సిన్స్ ఏమైనా ఉంటే కూడా అవన్నీ కూడా కిడ్నీ ద్వారా బయటకు వెళ్ళిపోతూ ఉంటాయి అనమాట. So it plays a major role in removing the waste material after metabolism or waste that are taken inside the body along with food. అవన్నీ కూడా రిమూవ్ అయిపోవటానికి ముఖ్య పాత్ర పోషిస్తూ ఉంటాయి అన్నమాట. సో కిడ్నీ ఫెయిల్యూర్ అంటే ఇప్పుడు ఇంతకుముందు ఇంత అవగాహన ఉండేది కాదు కిడ్నీ ఫెయిల్యూర్ గురించి. But with all these health news కానీ, హెల్త్ ఛానల్స్, లేకపోతే డాక్టర్స్తో అది అవయ దాని ఏమంటారు అవగాహన పెరిగిందనమాట ఇది ప్రజల్లో కిడ్నీస్ గురించి. సో సో ఇప్పుడు ఇప్పుడు ఇదివరకు ఒక ఆర్గన్ అంటే హార్ట్ అంటే ఎక్కువ భయపడేవారు. Like other organs are also important, అన్నీ ఈక్వల్గా ఉంటేనే హెల్తీగా ఉంటాము ఒక హార్ట్. సో కారణాలు కారణాలు చాలా ఉంటాయి. But if you go by the major causes, diabetes అండి. ప్రధానంగా డయాబెటీస్ ఉన్న వాళ్ళకి కిడ్నీ సమస్యలు వచ్చాయి.
సార్, ఇప్పుడు కిడ్నీ డిసీజెస్ వచ్చినాయి అంటే వాటి సిమ్టమ్స్ ఏ విధంగా ఉంటాయి, అండ్ వస్తే మనకి ఎలా తెలుస్తుంది, మనకి కిడ్నీ డిసీజ్ వచ్చింది అనేది ఎలా తెలుస్తుంది?
సో కిడ్నీ డిసీజ్ చాలా స్లోగా చాప కింద నీరులో పాకినట్టు వెళ్తుంటుంది. It is not a సడన్గా అంటే ఒక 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 సిమ్టము లేకపోతే ఒక టెస్ట్ ద్వారానో కిడ్నీ డిసీజ్ వచ్చిందని చెప్పేసి అనమాట. So most of the times even before something shows up, అంటే కిడ్నీ ప్రాబ్లం వచ్చింది అని తెలిసేదానికంటే ముందు కూడా మనకి కొన్ని సైన్స్ అండ్ సిమ్టమ్స్ ఉంటాయి. కానీ అవి చాలా వేగ్గా జనరలైజ్డ్గా ఉంటాయి అన్నమాట. సపోజింగ్ జనరల్గా చెప్పాలంటే ఎనీమియా కూడా, అంటే మనకి రక్తహీనతని ఒక ప్రజెంటేషన్ అనమాట. ఎనీమియా ఉన్న పేషెంట్స్లో కూడా కిడ్నీ ప్రాబ్లం ఉండొచ్చు. సో మనం ఎనీమియా అంటే జస్ట్ ఓన్లీ ఐరన్ డెఫిషియన్సీ అనో లేకపోతే బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ అనుకోకుండా అదర్ కాజెస్ ఏమైనా ఉన్నాయో మనం వెతికినప్పుడు అలా, లేకపోతే కాళ్ళ వాపు రావటం కానీ, ఇంకా డయాబెటిక్ పేషెంట్స్లో ప్రధానంగా యూరిన్లో ప్రోటీన్ పోతూ ఉంటుందన్నమాట. సో యూరిన్లో ప్రోటీన్ పోతుంది అనేది కొంతమంది పేషెంట్స్ మాత్రం నురగ వస్తుంది యూరిన్లో అని చెప్తారు, కానీ most of the patients may not be telling that అనమాట. అంటే చాలామందికి ఇది అంటే గమనించకపోవచ్చు. సో సో స్పెసిఫిక్ సిమ్టమ్ అని కాకపోయినా జనరల్గా మనం టెస్ట్ చేయించుకునేటప్పుడు యూరిన్లో ప్రోటీన్ పోతున్నా సరే, you creatinine అని అంటే బ్లడ్లో మనం చెక్ చేసుకున్నప్పుడు క్రియాటినిన్ అనే పదార్థం ఉంటుందన్నమాట. దాని లెవెల్స్ పెరుగుతున్నా సరే అదంతా రీటైన్ అవుతుంది, కిడ్నీ సరిగ్గా ఫంక్షన్ చేయట్లేదు అని మనం అనుకోవచ్చు అనమాట. సో కాళ్ళవాపులు కానీ, ఎనీమియా కానీ, యూరిన్లో ప్రోటీన్ పోతున్నా అంటే యూరిన్ యూరిన్ నురగగా వస్తున్నా సరే, లేకపోతే యూరిన్లో ప్రోటీన్ పోతుందని మనం డిటెక్ట్ చేసుకున్నా సరే ఏదైనా టెస్టుల ద్వారా హెల్త్ చెక్స్కి వెళ్ళినప్పుడు, లేదు అంటే క్రియాటినిన్ అనేది అంటే క్రియాటినిన్ అనేది ఒక టాక్సిక్ మెటీరియల్, అది అక్యుములేట్ అవుతున్నా సరే బాడీలో పెరుగుతున్నా సరే మనం కిడ్నీ ఫెయిల్యూర్ అవుతుందని అడుగుతాం. కానీ అదే చాలాసార్లు ఏంటంటే బై the time మనకి క్రియాటినిన్ ఎలివేట్ అయ్యేటప్పటికి fifty percent of the kidney function is lost అనుకుంటాం అనమాట.
అసలు క్రియాటిన్ అంటే ఏంటి సార్?
సో క్రియాటినిన్ అంటే మనకి బాడీలో మనకి మజిల్ మెటబాలిజం అంటే మన మజిల్స్ పనిచేసినప్పుడు క్రియాటిన్ ఫాస్ఫోకైనేజ్ అనే ఎంజైమ్ నుంచి మనకి క్రియాటినిన్ అంటే మజిల్ నుంచి ఉత్పత్తి అవుతుంది అనమాట. క్రియాటినిన్ రోజుకి మనకి ఒక certain amount of creatinine release అవుతూ ఉంటుంది. But this creatinine is excreted through the kidney అనమాట. క్రియాటినిన్ అనేది ఒక water soluble toxin product of muscle metabolism అనమాట. అంటే మజిల్ నుంచి మనకి muscle metabolic waste basically. So it needs to get out of the body. The only way it goes out of the body is through the kidney అనమాట. సో ఒకసారి కిడ్నీ కనుక ఫెయిల్ అయింది అనుకోండి, అంటే కిడ్నీ పనితీరు తగ్గిపోయినా కిడ్నీ ఫెయిల్ అయినా సరే ఈ క్రియాటినిన్ అనేది బిల్డప్ అవుతూ ఉంటుంది అనమాట బ్లడ్లో. సో మనకి క్రియాటినిన్ బిల్డప్ అవుతుంది అంటే ప్రధానంగా okay the kidneys are not working well or the kidney function has deteriorated అనేది మనం గుర్తిస్తాం అనమాట. సో <clears throat> అంటే creatinine it self is toxic అంటే it is a marker for toxins అనమాట, వేరియస్ టాక్సిన్స్కి.
Okay okay సో కాలర్ లైన్లో ఉన్నారు సార్, వారితో మాట్లాడదాం.
చెప్ప
సో రాము ఫ్రమ్ విజయవాడ. రాము చెప్పండి డాక్టర్ గారితో ఏంటో మీ సమస్య చెప్పి తెలుసుకోండి.
Good afternoon sir.
Good afternoon అండి.
సార్, ఈ కిడ్నీ సమస్యలు ఇంతకుముందు అంటే పెద్దవాళ్ళకి వచ్చేవి, ఏది డిఎన్ఏ ప్రకారం కానీ జన్యు పరంగా కానీ. కానీ ఇప్పుడు వయసుతో సంబంధం లేకుండా యంగ్గా ఉన్న వాళ్ళకి కూడా వస్తుంది కదా, దానికి కారణం ఏమిటి?
సో టూ థింగ్స్ అండి. ఇప్పుడు లైక్ what you told, ఇంతకుముందు పెద్దవాళ్ళకి వచ్చేవి డిసీజెస్ అన్నారు. ఇంతకుముందు diabetes we they used to get at sixties fifties తర్వాతనే డయాబెటీస్ వినేవాళ్ళం. ఇప్పుడు we are here listening to diabetes, అంటే డయాబెటీస్ ఉంది అని తెలుసుకుంటున్న పాపులేషన్ చాలామంది థర్టీ ఫార్టీ ఇయర్స్లోనే డయాబెటీస్ వస్తుంది. సో జనరల్గా డిసీజ్ ప్రివలెన్స్ అనేది పెరిగింది because of diabetes కావచ్చు. అదర్వైజ్ డయాబెటీస్ ఎలా అయితే ఎర్లీగా వస్తుందో మిగతావి కూడా అలానే కిడ్నీ ఇష్యూస్ కూడా ఎర్లీగా వస్తున్నాయి అనమాట. This may be because of the dietary patterns we follow. అంటే డైట్ సరిగా, అంటే మోర్ ఆఫ్ ట్రెడిషనల్ డైట్స్ నుంచి ఎప్పుడైతే మనం వెస్ట్రన్ డైట్స్కి మారుతున్నామో, మోర్ మీట్ బేస్డ్ డైట్స్కి వెళ్తున్నామో, అప్పటి నుంచి మనకి most of the problems that kidney issues కానీ వేరే అదర్ హెల్త్ ఇష్యూస్ కానీ most of them are related to the western type of diets and sedentary behaviour. అంటే మనం కూర్చొని పని చేస్తున్నాం. ఇదివరకు పెద్దవాళ్ళు అంటే మనం ఇప్పుడు పాతకాలంలో అంటే కొద్దిగా వెనక్కి వెళ్తే most of them used to work in fields. So అదే వాళ్ళకి routine daily exercise. It's not a fifty minute walk, thirty minutes walk, one hour walk కాదు. మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా వాళ్ళకి ఏదో ఒక వర్క్ చేస్తూనే ఉండేవాళ్ళు. వాళ్ళ డైట్ కూడా ట్రెడిషనల్ ఇండియన్ డైట్ ఉండేది. ఎప్పుడైతే కూ సాఫ్ట్వేర్ జాబ్స్, కూర్చొని చేసే జాబ్స్, తర్వాత డైట్స్ వెస్టర్నైజ్డ్ డైట్స్ అయినాయి, తర్వాత మీట్ బేస్డ్ డైట్స్ ప్రిడామినెంట్గా, అంటే ఎప్పుడైతే మీట్ మనకి ప్రిడామినెంట్ అయిపోయిందో ఫుడ్లో, then we started having all this. And మిగతా డిసీజెస్కి ఎట్లయితే చెప్తామో, బట్ మీట్ కిడ్నీకి అయితే more specifically any patient with kidney issues వస్తున్నా లేకపోతే కిడ్నీ ఇష్యూస్ వచ్చినా సరే high protein based high protein diets కానీ మీట్ డైట్స్ కానీ అవాయిడ్ చేసుకోమంటాం. ఇంకోటి ఇప్పుడు మీరు అన్నారు కాబట్టి most of the children also are getting అండి, ట్వంటీ ట్వంటీ టూ ఇయర్స్ వాళ్ళకి కూడా కిడ్నీ ఇష్యూస్ వస్తున్నాయి. This is predominantly అంటే especially gym goers who are going to gym and taking extra powders, అంటే ప్రోటీన్ పౌడర్, అంటే చాలామంది ప్రోటీన్ షేక్స్ తీసుకుంటున్నారు. If they take in excess of the protein shakes also, then also kidney is the one ultimate thing that has to filter all these toxic metabolites అనమాట. సో ఈ ఎక్కువ తీసుకుంటున్న కొద్దిగా కిడ్నీ ఇష్యూస్ కూడా, అంటే క్రియాటినిన్ రైజ్ అవడానికి కూడా, కిడ్నీ ఇష్యూస్ రావడానికి కూడా కారణం ఉంటుంది.
ఓకే, thank you రాము గారు. సో సార్, ఇప్పుడు కిడ్నీ ఫెయిల్యూర్ వ్యాధి తగ్గుతుందా? దానికి ట్రీట్మెంట్ ఏ విధంగా ఉంటుంది?
సో కిడ్నీ ఫెయిల్యూర్ అనేది టూ టైప్స్ ఉంటుందండి. అక్యూట్ కిడ్నీ ఇంజరీ అంటాం, chronic kidney disease అంటాం. అక్యూట్ కిడ్నీ ఇంజరీ అంటే ఏంటి అంటే, so it is acute kidney injury is like it's a temporary phenomenon. Kidney has failed because of, అంటే కిడ్నీ పనితనం ఆగిపోయింది because of some infection కానీ లేకపోతే because of some pain killers లాంటివి, అంటే అలాంటివి తీసుకున్నప్పుడు టెంపరీగా కిడ్నీ ఫెయిల్ కావచ్చు. అదే ఏదైనా యూరినరీ ఇన్ఫెక్షన్స్ కానీ, లంగ్ ఇన్ఫెక్షన్స్ కానీ, లేకపోతే హార్ట్ ఫెయిల్యూర్ ద్వారా కానీ వలన కానీ, లివర్ ఫెయిల్యూర్ వల్ల కానీ, లేదన్నా ఏదన్నా డిసీజ్ వల్ల.
అంటే ఎక్కువ యాంటీబయాటిక్స్ తీసుకోవడం వల్ల కూడా kidney failure రావచ్చు.
Certain antibiotics, not all antibiotics but certain antibiotics.
okay, ఎటువంటివి సార్ అవి?
సో లైక్ కొన్ని యాంటీవైరల్స్ ఉంటాయండి, ఎసైక్లోవిర్ అని చెప్పేసి, కొన్ని ఏమో బ్యాక్టీరియం డిఎస్ అని చెప్పేసి కోట్రిమాక్సిజోల్ ట్యాబ్లెట్స్ ఉంటాయి, అవి కానీ లేకపోతే మనం రెగ్యులర్గా తీసుకునే ట్యాబ్లెట్స్ నా నాన్ యాంటీబయాటిక్ కేటగిరీకి వస్తే మనం ఏవైతే ఇవి తీసుకుంటాం కదా మనం ప్రిడామినెంట్గా ప్యాంటోసిడ్ కానీ అంటే గ్యాస్ ట్యాబ్లెట్స్ కానీ, మనం ఏదే యాంటాసిడ్స్ కానీ, అదే దాని తర్వాత పెయిన్ కిల్లర్స్ ప్రిడామినెంట్గా పెయిన్ ఇట్లాంటివి తీసుకున్నప్పుడు ఒక్కోసారి టెంపరీ కిడ్నీ ఫెయిల్ అవుతుంది.
అవును, పెయిన్ కిల్లర్స్ ఎక్కువగా.
But if they are prolong permanent అయిపోతుంది అది.
okay ఓకే
సో ఈ టెంపరీ కిడ్నీ ఫెయిల్యూర్ని మనం ఎర్లీగా డిటెక్ట్ చేసుకొని, అంటే మనకి సిమ్టమ్స్ ఏదైనా మనం టెస్టింగ్లో మన మనకి ఏదైనా బాగాలేదని చెప్పి హాస్పిటల్కి వెళ్ళినప్పుడు టెస్టింగ్లో మనకి ఆర్ కాళ్ళవాపులు వచ్చినప్పుడు హాస్పిటల్కి వెళ్తే కిడ్నీ ఫంక్షన్ టెస్ట్
సో ఇప్పుడు కిడ్నీ ఫంక్షన్ టెస్ట్ చేసుకుంటాం. సో అలా చేసినప్పుడు వెంటనే అది తెలుసుకోవచ్చా?
తెలుసుకోవచ్చు.
ఓకే
అంటే ఎర్లీ స్టేజెస్లో అంటే ఫెయిల్ అవ్వకముందు మనకు అసలు ఏమీ లేనట్టే ఉంటుంది. But if we are using those drugs, certain drugs we for long term
sir, కొంతమందిలో ఈ కిడ్నీ డిసీజ్ వస్తే సో సిమ్టమ్స్ నైంటీ పర్సెంట్ వాళ్ళకి ఎఫెక్ట్ అయ్యేదాకా కూడా తెలియట్లేదు. సో ఎందువలన అంటారు?
తెలియదు. ఎందుకంటే because kidney is a very good worker, it will not let people know that it is not working, it will keep continuously working till certain extent అనమాట.
Yeah
అంటే టెన్ పర్సెంట్ కిడ్నీ ఫంక్షన్ పోయే వరకు కూడా we will not, అంటే రిటైన్ అవుతూ ఉంటాయి toxins, but we will assume, అంటే మనం ఏమనుకుంటామంటే ఆ సిమ్టమ్స్ అన్నీ because of general symptoms. అంటే మనం ఇప్పుడు మనకి నీరసంగా ఉందనుకోండి, we will we attribute it to something else and we don't get testing. So by the time అదే మనం ఎవాల్యుయేట్ చేయించుకుంటుంటే జనరల్ ఎవాల్యుయేషన్లో మనకి బయటపడే ఛాన్సెస్ ఉంటాయి.
okay okay yeah sir, caller లైన్లో ఉన్నారు, వారితో మాట్లాడదాం.
So mostly it is because of testing only.
శంకర్ ఫ్రమ్ హైదరాబాద్. శంకర్ గారు చెప్పండి, డాక్టర్ గారికి మీ ప్రాబ్లం ఏంటో చెప్పండి.
హలో సార్, నమస్కారం సార్.
హలో చెప్పండి. నమస్కారం అండి.
సార్ ఏం లేదు సార్, కిడ్నీ ఫెయిల్యూర్ అయిందని ఎలా గుర్తించాలి సార్? సింటమ్స్ ఏమొస్తాయి ఏంటి ఫస్ట్?
సో యూజువల్గా అండి మనకి ఎనీమియా అంటే రక్తహీనత ఉన్నా సరే, కాళ్ళవాపులు వస్తున్నా సరే, లేకపోతే యూరిన్ ఫోమీగా వస్తున్నా సరే, యూరిన్ తక్కువ వస్తున్నా, యూరిన్ మంటగా వస్తున్నా సరే, యూరిన్ హై కలర్డ్ యూరిన్ వస్తున్నా సరే మనం కిడ్నీ ఫెయిల్యూర్ ఏమన్నా ఉందేమోనని చెక్ చేయించుకోవాలండి. యూజువల్గా కిడ్నీ ఫెయిల్యూర్ బయటపడేది only by blood test or urine test అండి. యూరిన్లో ప్రోటీన్ పోతున్నా, యూరిన్లో బ్లడ్ పోతున్నా సరే, లేకపోతే బ్లడ్లో క్రియాటినిన్ రైజ్ అవుతున్నా, యూరియా రైజ్ అవుతున్నా సరే మనం కిడ్నీ ఫెయిల్యూర్ ఏమన్నా ఉందేమోనని డిటెక్ట్ చేసుకోవాలి.
ఓకే.
యూజువల్గా other than that thing like pain లాగానో అట్లాంటివి ఏమి ఉండకపోవచ్చు.
అంటే
యూజువల్గా kidney fail kidney failure is a silent thing which is detected only on certain test అనమాట, urine or blood.
Okay.
Yes, thank you శంకర్ గారు.
అంటే ఇది.
చెప్పండి.
ఓకే సార్, ఇప్పుడు డయాలసిస్ ఎప్పుడు చేయాలంటారు? ఇప్పుడు హీమోడయాలసిస్ అంటారు, అది దేనివల్ల, అసలు ఆ ట్రీట్మెంట్ ఏ విధంగా ఉంటుంది?
సో మనకి ఇప్పుడు కిడ్నీ ఫెయిల్ అయిన తర్వాత like what we were discussing, kidney fail అయితే వేరే టాక్సిన్స్ ఎక్స్ అక్యుములేట్ అవుతాయి. This is what we so ఈ టాక్సిన్స్ అక్యుములేట్ అయితే ఒక to certain extent body will be able to అంటే neutralize those things. అంటే వాటి ఎఫెక్ట్స్ని న్యూట్రలైజ్ చేసుకుంటూ మనం పని చేసుకుంటూ వెళ్ళిపోతాం, ఏమీ ఉండవు. రికవర్ అవ్వచ్చు, రికవర్ కాకపోవచ్చు. రికవర్ అవ్వని పక్షంలో అంటే క్రానిక్ కిడ్నీ డిసీజ్ అంటాం అనమాట. ఇందాక చెప్పినట్టు రికవర్ అయితే acute kidney injury temporary. Chronic kidney injury అంటే ఏంటంటే permanent kidney injury. So to certain extent body will try to maintain the normal balances or normal homeostasis and maintain itself అనమాట. బట్ బియాండ్ సర్టెన్ లిమిట్ అంటే ఒక స్టేజ్ దాటిన తర్వాత పేషెంట్కి సిమ్టమ్స్ స్టార్ట్ అవుతాయి. అంటే ఈ ఈ ఎక్కువ అవుతాయి అనమాట. అలసత్వం కానీ, కాళ్ళలో వాపులు రావటం కానీ, ఎనీమియా కానీ, లేకపోతే ఆయాసము, చెస్ట్ పెయిన్, లేకపోతే దాన్ని ఏమంటారు బ్రెత్ బ్రెత్లెస్నెస్ అంటే బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ వస్తాయి.
బ్రీతింగ్ ప్రాబ్లం.
అప్పుడు మనం డిటెక్ట్ చేసాం. సో అలాంటి పేషెంట్స్కి ఏంటంటే మనం ఆ వేస్ట్ని ఏదో ఒక విధంగా బాడీలోంచి బయటికి తీసేయాలి.
ఓకే.
సో ఆ ప్రాసెస్ని మనం డయాలసిస్ అంటాం. There are special machine machine based మెషిన్స్తో మన బ్లడ్ క్యాట్రిజెస్ ఉంటాయి, సపరేట్ క్యాట్రిజెస్, డయలైజర్స్ అని. వాటిల్లో మనం బ్లడ్ రన్ చేస్తే through the help of dialysis machines ఆ క్యాట్రిజెస్లోంచి మొత్తం టాక్సిన్స్ అన్నీ క్లియర్ అయిపోయి మళ్ళీ ఫ్రెష్ బ్లడ్ బాడీలోకి రీఎంటర్ అవుతుంటుంది అనమాట.
సో ఇప్పుడు chronicle yeah ఇప్పుడు క్రానికల్ కిడ్నీ డిసీజ్ కూడా ఎక్కువ చూస్తూ ఉంటాం.
This process is called dialysis.
సో అవి ఎందుకు వస్తాయి, వాటి సిమ్టమ్స్ ఏ విధంగా ఉంటాయి సార్?
అదే అండి, క్రానిక్ కిడ్నీ డిసీజ్ కూడా అదేనండి ప్రిడామినెంట్గా.
సో అంటే సేమేనా haemo?
Like hemodialysis is done for chronic or acute kidney injury, but acute kidney disease, acute kidney injury or ఏకేఐకి మనం హీమోడయాలసిస్ కొన్నాళ్ళ తర్వాత స్టాప్ చేసే ఛాన్సెస్ ఉంటాయి, because the kidney recovers and patient doesn't or patient no longer requires dialysis.
Okay okay okay.
But chronic kidney డిసీజ్లో ఏంటి అంటే if the patient because the patient doesn't recover or the kidney doesn't recover కాబట్టి దిస్ పేషెంట్కి మనం రెగ్యులర్ ఇంటర్వెల్స్లో అంటే weekly two times or minimum minimum three times చేయించుకోవాల్సి, త్రీ టైమ్స్ ఈ హీమోడయాలసిస్ ప్రాసెస్ ద్వారా మనం ఆ టాక్సిన్స్ అన్నీ రిమూవ్ చేయించుకుంటూ ఉండాలన్నమాట.
సో వన్స్ ఒక ప్రాబ్లం వచ్చాక, కిడ్నీ డిసీజ్ వచ్చాక, సో వాళ్ళు ట్రీట్మెంట్ చేయించుకున్న తర్వాత కూడా మళ్ళీ రిపీట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అంటారా?
అదండి, chronic kidney disease is a permanent disease. It doesn't go away, it stays with the patient.
Okay okay.
To certain extent మెడిసిన్స్తో manage చేస్తాం. ఆఫ్టర్ సర్టెన్ ఎక్స్టెంట్ అంటే మనము డయాలసిస్ స్టేజ్కి వచ్చిన తర్వాత మెడిసిన్స్ వాడుతూనే dialysis should be done regularly till the end of their life.
So అందరికీ సపోర్ట్ చేసిద్దా సార్ డయాలసిస్ అనేది?
సో మోస్ట్ అండి, if the dialysis is not there, patient is going to die.
Okay.
So dialysis is a better thing of both. When you compare death with dialysis, dialysis is better than death.
Yeah so ఇప్పుడు షుగర్ అండ్ బీపీ ఉన్న వారికి ఇట్లాంటి కిడ్నీ ప్రాబ్లమ్స్ వాటి వల్ల కూడా దాని ఇంపాక్ట్ ఉంటుంది అంటారా? షుగర్, బీపీ వాటికి ట్యాబ్లెట్స్ యూజ్ చేయడం కానీ ఇటువంటి
<clears throat> Sugar is the అంటే మనం డయాలసిస్ యూనిట్కి వెళ్తే ఇప్పుడు if you see hundred patients on dialysis, fifty to sixty patients of the on dialysis or dialysis patients are because of sugar issue.
Sugar.
ఓకే.
డయాబెటీస్ వల్లనే ఫిఫ్టీ టు సిక్స్టీ పేషెంట్స్ డయాలసిస్లో ఉంటారు.
ఓకే.
అండ్ రెస్ట్ ఒక twenty to twenty five percent are because of hypertension.
Okay.
So ఈ రెండు మేజర్ కాజెస్ అనమాట. అంటే seventy five percent of the patients who are having kidney disease diseases are because of diabetes, and especially if they are very poorly controlled, long standing diabetes, long standing hypertension ఉన్నప్పుడు they are more likely to develop kidney issues.
So ఇప్పుడు వాటర్ ఎక్కువ తాగకపోయినా are either salt ఎక్కువ తిన్నా కూడా కిడ్నీ ఇష్యూస్ వస్తాయి, ప్రాబ్లమ్స్ వస్తాయి అంటారు. సో దాని గురించి చెప్తారు.
See, ఇది వాటర్ ఎక్కువ తీసుకోవటం తీసుకోకపోవటం అనేది ఒక సి జనరల్గా యూజువల్గా మన దాహార్తికి తగ్గట్టు మనం వాటర్ తీసుకుంటే సరిపోతుంది. There is no need to take excess of water or there is no need to take less amount of water.
okay.
But in general stone form అంటే ఎవరైతే కిడ్నీలో స్టోన్స్ ఫామ్ అవుతుంటాయో వాళ్ళకి మనం కాస్త ఒక two to three litres urine maintain అయ్యేటట్లు వాటర్ తీసుకోమంటాం అనమాట. ఒక two litres, two and half three litres water తీసుకుంటే ఒక two litres urine output maintain అయితే ఎనీథింగ్ that is there అంటే స్టోన్ ఫార్మింగ్ ఉన్నా కూడా ఎర్లీ స్టేజెస్లో it will get degraded and then go off in the urine అని చెప్పి చెప్తాం. Rest of the patients there is no need to take any excess water. In fact excess water తీసుకోవటం వల్ల patients will land up with certain sodium, low sodium అంటే హైపోనాట్రీమియా అంటే లో సోడియం కండిషన్స్ డెవలప్ అవుతాయి.
okay. yeah! అవును.
There are patients are getting admitted in hospitals because of take excess water intake.
Okay.
See ఇంకా more refining these things.
so ఎక్కువ వాటర్ తాగడం వల్ల కూడా ప్రాబ్లమ్స్ వస్తాయి.
See, those are not kidney problems per se, but there are electrolyte disturbances ఉంటాయి.
so అంటే అలా ఓకే.
హైపోనాట్రీమియా అంటే లో Sodium ఉంటుంది.
Okay. Okay.
There are certain people who should restrict fluid also.
Okay.
So okay, even cardiac patients also should restrict their fluids అనమాట. Even in fact we give some tablets for them to pass out more urine so that వాళ్ళ ఫ్లూయిడ్ ఓవర్లోడ్ స్టేట్ ఉంటే అది తగ్గడానికి. In fact human beings are the only species where we are advised to take more water or less water.
Okay.
But considering అంటే దాహార్తికి తగ్గట్టు సరి తాగితే అసలు ఇష్యూయే ఉండదు వాటర్.
సో మన డైలీ లైఫ్లో కిడ్నీస్ హెల్తీగా ఉండాలి అంటే ఎటువంటి డైట్ మనం ఫాలో అవ్వాలి అంటారు?
So to avoid meat based diets అండి. Then then what so diabetes should be in control, hypertension should be in control, and especially పేరెంట్స్కి డయాబెటీస్ వల్ల కిడ్నీ ఇష్యూ ఉంటే నెక్స్ట్ జనరేషన్ కూడా డయాబెటీస్ వల్ల కిడ్నీ ఇష్యూస్ వచ్చే ఛాన్సెస్ ఉంది.
ఓకే.
సో అలా సో అందుకని ఈ జెనెటిక్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, but they are very minor, they play minor role.
సో జెనెటిక్ ప్రాబ్లమ్స్ కూడా ఉండొచ్చు అంటారా మరి? Okay. Okay.
Majority of the times it is the control of diabetes and the duration of diabetes that plays the major role అనమాట.
Okay.
So and to avoid smoking, అవి those things అండి. Smoking, diabetes, hypertension control and avoid meat based diets. అంటే it's vegetarian diets are always better for the kidney అండి. What
Okay sir. Sir ఇప్పుడు ఫిస్చులా అంటారు. ఫిస్చులా అంటే ఏంటి? ఎలా చేయించుకోవాలి అంటారు అది?
సి డయాలసిస్కి వచ్చిన పేషెంట్స్ అందరికి కూడా మనం బ్లడ్ మెషిన్కి ఇవ్వటానికి మనకి సో క్యాథెటర్స్ చేస్తాం టెంపరీగా. బట్ క్రానిక్ కిడ్నీ డిసీజ్ అంటే క్రానిక్ పేషెంట్స్ రెగ్యులర్గా డయాలసిస్కి వెళ్ళాలి, లైఫ్ అంతా డయాలసిస్కి వెళ్ళాలి అనుకున్న వాళ్ళకి మనం క్యాథెటర్స్ మీద డయాలసిస్ ఎక్కువ కాలం ప్రొలాంగ్ చేయలేము అనమాట. సో ఒక్కొక్క ఏరియాని బట్టి catheters maximum one month two months అలా ఉంటాయి. కొంతమందిలో ఇంకా పర్మనెంట్ క్యాథెటర్స్ వేస్తే సిక్స్ మంత్స్ దాకా ఉంటాయి అనమాట. But the thing is dia fistula అనేది ఏంటంటే లైఫ్ లాంగ్ డయాలసిస్లో ఉంటారు అనుకున్న పేషెంట్స్కి ఒక చిన్న so vein and artery join చేస్తాం అనమాట రిస్ట్లో. సో that vein artery లాగా మెచ్యూర్ అయిపోయి సో మనము దాని నుంచే డైరెక్ట్గా బ్లడ్ మెషిన్కి ఇవ్వచ్చు అనమాట. మామూలుగా అయితే వెయిన్స్లోంచి బ్లడ్ మెషిన్స్కి ఇవ్వలేము అనమాట, ఎందుకంటే వెయిన్స్ కొలాప్స్ అయిపోతాయి. సో మనం ఎప్పుడైతే ఫిస్టులా క్రియేట్ చేస్తామో ఆర్టరీ వెయిన్ కలుపుతాం కాబట్టి వెయిన్ కూడా ఆర్టరీ లాగా స్టిఫ్ అయిపోతుంది.
ఓకే
So when we take out blood from that vein which has matured into an artery, so it will not collapse. So that is the reason why we have to we need a fistula. Fistula పని చేయటానికి యూజువల్గా మెచ్యూర్ అవటానికి టూ మంత్స్ పడుతుంది అనమాట. So till that time we cannot use that fistula even after creating.
okay ఒక కిడ్నీ డిసీజ్ ఉన్న పేషెంట్కి డయాలసిస్ చేస్తే సో ఎంతవరకు వాళ్ళు జీవించే ఛాన్సెస్ ఉంటాయి?
So usual life span and dialysis, that is what usual five to fif five to ten years is the life span for patient who is on dialysis. But there are patients who lived beyond fifteen to twenty years on dialysis, and but that's why dialysis is an option for life, uh, for living, uh, the, but still we wherever eligible పేషెంట్స్కి ఎవరన్నా డోనార్స్ ఉండి వాళ్ళ పేరెంట్స్ డయాలసిస్ అందరూ అంటే if they see dialysis has its own side effects, but if you don't do dialysis patients will die.
సార్, అందరు తట్టుకోగలుగుతారా ఇది? సో అదేనా హానికరం అంటారా? Okay okay but side effects అయితే ఖచ్చితంగా ఉంటాయి.
Or see any treatment has side effects for that matter.
Okay
Even putting a needle అంటే చిన్న నీడిల్ పెట్టుకొని క్యాన్లో పెట్టించుకున్నప్పుడు కూడా మీకు థ్రాంబోఫ్లబైటిస్ రావచ్చు, సెప్సిస్కి వెళ్ళవచ్చు. So dialysis also is like that only. It's not like see any procedure, any medical procedure, it has some risks associated with that. Risk is very minor compared for the disease. అప్పుడే మనం ఆ రిస్క్ తీసుకోవాలి. ఇప్పుడు డిసీజ్ వల్ల చనిపోతాడు పేషెంట్ అని తెలిసిన కాడ మనం రిస్క్ తీసుకొని డయాలసిస్ ఉంటే పేషెంట్ సర్వైవ్ అవుతారు. Some patients okay they may not tolerate. అలాంటి ఇప్పుడు eighty ninety years patient they may not tol dia tolerate dialysis, but మనం వాళ్ళకి అప్పుడు అప్పటికల్లా వాళ్ళ వాళ్ళ లైఫ్ స్పాన్ కంప్లీట్ చేసి ఉంటారు. It is they an option for them. But for a patient who is thirty or forty years, whatever is, so there are other forms of dialysis like peritoneal dialysis అనమాట.
okay
Some patients who don't tolerate hemodialysis, we may shift them to peritoneal dialysis. But dialysis should be done అనమాట. Without dialysis they are not going to survive. That is.
So వీటిలో కూడా స్టేజెస్ ఉంటాయా సార్? ఈ డయాలసిస్ అనే వాటిలో అసలు ఆ ప్రక్రియ ఎప్పుడు స్టార్ట్ చేస్తారు, ఏ స్టేజ్లో స్టార్ట్ చేస్తారు?
సో యూజువల్గా సీకేడీ స్టేజ్ ఫైవ్ అంటామండి. అంటే స్టేజ్ ఫైవ్ అంటే when the functioning is less than ten percent, kidney function below ten పర్సెంట్కి వెళ్ళిపోయినప్పుడు, అంటే ninety percent of the kidney is lost అన్నప్పుడు patients need to be on dialysis.
ఓకే okay
But beyond అంటే అప్పటిదాకా కూడా అంటే లేదే లేదు, you you can even start it earlier so that వాళ్ళ ఇంటర్నల్ మెల్యూ అంతా అంటే వాళ్ళ బోన్ హెల్త్ కానీ వాళ్ళ కార్డియాక్ హెల్త్ కానీ మెయింటైన్ అవుతాయి అనమాట ఎర్లీగా స్టార్ట్ చేస్తే.
ఓకే
లేట్గా స్టార్ట్ చేసినప్పుడు ఆల్రెడీ ఎవ్రీథింగ్ is gone అన్నప్పుడు that is the time actually when they don't tolerate dialysis well.
ఓకే, ఇప్పుడు డయాలసిస్ అండ్ ట్రాన్స్ప్లాంటేషన్ ఉంటుంది, కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ డిఫరెన్స్ ఏంటి సార్ ఈ రెండింటికి?
సో డయాలసిస్ అనేది మనకి ఆర్టిఫిషియల్గా మనం క్లియర్ చేస్తున్నాము. ట్రాన్స్ప్లాంట్లో ఏంటి అంటే the donor, అంటే donor mother, father, brother, sister ఎవరైనా కిడ్నీ డొనేట్ చేసినప్పుడు వాళ్ళ సన్ కానీ డాటర్ కానీ లేకపోతే బ్రదర్ సిస్టర్ కానీ డొనేట్ చేసినప్పుడు what we can do is like ఆ కొత్త కిడ్నీని ట్రాన్స్ప్లాంట్ చేస్తాం పేషెంట్లోకి, అదే డొనేటెడ్ కిడ్నీని.
ఓకే ఓకే
So it will remove the toxins on behalf of the patient అనమాట.
ఓకే
సో పేషెంట్స్ కిడ్నీ ఏ పని అయితే చేయాలో ఇప్పుడు కొత్త కిడ్నీ అది చేస్తూ ఉంటుంది. But the transplantation is like you have to use medicines for life. It it will avoid dialysis.
okay
Dialysis అవసరం ఉండదు ట్రాన్స్ప్లాంట్ చేయించుకుంటే.
ఇప్పుడు ఈ కిడ్నీ డిసీజెస్ ఉన్న వాళ్ళు Ayurveda and herbal medicines use చేయొచ్చు అంటారా?
See, personally we don't I don't know what is there in that Ayurvedic preparations,
Okay.
but definitely నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ ప్రకారం చెప్తే there are patients where they have gone to other treatments. అంటే మా ట్రీట్మెంట్స్ మేము రెగ్యులర్గా డయాలసిస్ అవసరం పడుతుంది, తగ్గదు అని చెప్పినప్పుడు చాలామంది it's natural, ఏమన్నా క్యూర్ ఉంటుందేమో వేరే దాంట్లో ఆల్టర్నేటివ్ మెడిసిన్లో క్యూర్ ఉంటుందేమో అని వెళ్ళటం it's natural. But patients have come to us within six months. ఇదివరకు మేము డయాలసిస్ ఒక త్రీ ఫోర్ ఇయర్స్ పోస్ట్పోన్ చేయగలుగుతాం అనుకున్న పేషెంట్స్ కూడా విత్ ఇన్ సిక్స్ మంత్స్లో డయాలసిస్లో ఉన్న పేషెంట్స్ని చూసాం. So I will not comment on whether there is any treatment in other herbal or this thing, but definitely unauthorized preparations కానీ లేకపోతే like some vague products, some people take vague products for those definitely will cause harm.
okay okay. So కొందరికి కిడ్నీ పెయిన్ వస్తూ ఉంటుంది. సో వాళ్ళకి బ్యాక్ పెయినా కిడ్నీ పెయినా అనేది ఒక డిఫరెన్స్ తెలీదు. సో అటువంటి వాళ్ళకి ఏ విధంగా కనుక్కోవచ్చు అంటారు అలాంటి pain వచ్చిన?
See, not all pains are kidney pains అండి, first thing. So all kidney stones don't cause any pain.
Okay
There are certain things అనమాట. అంటే కిడ్నీ స్టోన్ అబ్స్ట్రక్ట్ అయ్యి అది యూరేటర్లో ఉంటే పెయిన్ వస్తుంది usual.
okay.
If it is non obstructing stone,
వాటికి stones ఉంటే సో ఆ పెయిన్ వస్తున్నప్పుడు ఎటువంటి ట్రీట్మెంట్ ఉంటుంది సార్ వాటికి?
అదే The stones ఉన్నాయా లేవా అనేది మనకు అల్ట్రాసౌండ్లోనే తెలుస్తుంది. It could be back ache mistaken for kidney stone or it could be a kidney stone mistaken for back ache. So స్టై stone సైజుని బట్టి, లొకేషన్ని బట్టి అల్ట్రాసౌండ్ చేసిన తర్వాత మనం ఆ stone whether it needs treatment or not అనేది చెప్పొచ్చు. బట్ నెక్స్ట్
యా, ఫైనల్లీ ప్రజలకు మీరు వ్యూవర్స్కి కిడ్నీ హెల్తీగా ఉండటం కోసం ఎటువంటి టిప్స్ అయితే చెప్తారు?
అదండి, like what I told earlier, eat avoid meat based diets, avoid smoking, avoid అంటే sugar control and hypertension control are the things that has to be done for every patient. అంటే పేషెంట్ అనే కాదు, for regular population also, if you can avoid, if you can do these four things, most of the problems can settle, not just kidney issues but also other systemic involvements.
Okay, thank you so much doctor for your valuable information and time.
సో ఇది ఇవాల్టి వైకే హెల్త్ ప్రోగ్రామ్. రేపటి హెల్త్ ప్రోగ్రాంలో మళ్ళీ కలుద్దాం. That's all for now. Keep watching Y K News. ఇది తెలుగువారి గుండె చప్పుడు.